గౌరవించి ప్రతి విశ్వాసి బ్రతకాలి. మన దేశానికి ఒక రాజ్యాంగం ఉంది, అవునా? ఒక రాజ్యాంగం ఉంది మన దేశానికి. ఆ దేశంలో ఉన్నటువంటి వారు లేదా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ పరిధిలోనే దేశ పౌరులందరూ బతకాలి, దానికి బద్దులై ఉండాలి. వాళ్ళే దేశ పౌరులు. దేశ పౌరులు అంటే అర్థం ఏంటో తెలుసా? దేశ రాజ్యాంగాన్ని గౌరవించేవాళ్ళు, ఆ పరిధిలోనే ఉండేవాళ్ళు, ఆ పరిధిని దాటి వెళ్ళని వారు, అతిక్రమించనటువంటి వాళ్ళు అన్నమాట. అది ఎంత సత్యమో మనందరం కూడా క్రీస్తు యేసు యొక్క సార్వత్రిక సంఘ సభ్యులం అని గుర్తుపెట్టుకోవాలి. అలా ఉన్న వారందరూ కూడా అలా ఉన్న వారందరూ కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా దేవుని రాజ్యాంగ పరిధిలో బ్రతకాలి, సంఘ క్రమాలలో ఉండాలి, దేవుని వాక్యంలో ఉండాలి. దాటిపోవటానికి అవకాశం వీలు లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని దిగితే చాలా బాగుంటుంది. చాలామంది టకటక ఎక్కేస్తున్నారు ఓడ. ఓడలో ఏమైనా సమస్యలు రాగానే కిందకి దిగేస్తున్నారు, నీళ్ళున్నా దిగేస్తున్నారు, మునిగి ఊపిరాడక చస్తున్నారు. వాళ్ళకి పట్టే గతి అదే కదా. అర్థమైందండి? ఎంత గజ ఎతగాడైనా చచ్చిపోవాల్సిందే. అర్థమైందండి? పరిధి, బైబుల్ యొక్క పరిధిలోనే బతకాలి. అదే బైబుల్, మన చేతిలో ఉన్నటువంటి బైబుల్ గనక ఈ బైబుల్ మీద, బైబుల్లో ఉన్న దేవుని మాట, చట్టం, రాజ్యాంగమైనటువంటి దాని మీద అవగాహన ఉండాలి. అవగాహన. తాగితే మంచి నీళ్ళు తాగాల. ఎందుకు నేను కదా మాట్లాడుతుంది. తినేవాళ్ళు గొంతు పట్టుకుంటుంది, వాళ్ళు తాగాల. మీకేమైంది? మీరేం తింటున్నారు? మెసేజ్ అయ్యేదాకా ఒకటన్నా రెండన్నా వాటర్ అన్నా తొక్క తీసేస్తా ఒక్కొక్కరికి. అంతసేపు అలసిపోయారా? ఎండాకాలం కూడా కాదే. స్టార్ట్ చేసి పది నిమిషాలు కాల, అప్పుడే అర బాటిల్ తాగారు.
మీ ధ్యాస వాక్యం మీద లేదు, వాటర్ బాటిల్ మీద ఉంది. రాజ్యాంగ పరిధిలో భలే ఉన్నారు మీరు. కలెక్టర్ గారు మాట్లాడుతుంటే ఎక్స్క్యూజ్ మీ వన్ మినిట్ అలా వెళ్ళి వస్తానన్నాడంట ఒకడు. ఎల్లు మళ్ళీ రావద్దు అన్నాడంట. జాగ్రత్త. అవగాహన ఉండటం చాలా అవసరం, చాలా అవసరం. ఎందుకంటే అందులో ఎన్నో నిధులు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఎన్నో విధులు ఉన్నాయి, కట్టడలు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. వాటన్నిటి యందు ఏముండాలి? బైబిల్ పట్టుకుంటే కుదరదు. వాటి అన్నిటి యందు ఏముండాలి? అవగాహన ఉండాలి. అవగాహన. వీటిని పాటిస్తే తప్ప ఎవ్వరూ పరిపూర్ణులు కాలేరు, ఎవరు పరిపూర్ణులు కాలేరు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. అవునా? యేసుక్రీస్తు వారు అన్నాడా? మీ పరలోకపు తండ్రి ఎవరు అనుకున్నారు? పరిపూర్ణుడు. గనుక మీరును పరిపూర్ణులై ఉండుడి. పరిశుద్ధులై ఉండుడి అన్న మాటనే తీసుకున్నారు చాలామంది. పరిశుద్ధులై ఉంటే సరిపోదు, ఏమై ఉండాలి? పరిశుద్ధులకు పరలోకం రాదు. పరిశుద్ధులు పరిపూర్ణులు అవ్వాలి, పర్ఫెక్ట్. అర్థమైందండి?